ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ప్రజలందరూ ఏమనుకుంటారంటే వాళ్ళ క్రైస్తవులు వీళ్ళ క్రైస్తవులు అని చెప్పేసి క్రైస్తవులని చెప్తూ ఉన్నారు. చాలా మంది కూడా ఏం చెప్తారంటే మేము క్రైస్తవులు అండి, మేము కూడా చర్చికి వెళ్తామండి, మేము కూడా ప్రార్థన చేస్తామండి, మేము కూడా యేసయ్యేనండి అని చెప్తూ ఉన్నారు. అసలు వాస్తవానికి క్రైస్తవులు అంటే ఎవరు, నిజ క్రైస్తవులు ఎవరు? ఈ విషయాన్ని ఈరోజు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఎందుకంటే పేరుకు మాత్రమే క్రైస్తవులుగా జీవించేవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళెవరూ కూడా క్రైస్తవులు కాదు. మరి క్రైస్తవులు అంటే ఎవరు? క్రైస్తవులకు ఉన్నటువంటి ప్రత్యేకమైన గుణలక్షణాలు ఏంటి? క్రైస్తవులు ఉన్నటువంటి విశేషత ఏంటి? అసలు క్రైస్తవం యొక్క మాధుర్యం ఏంటి? ఇలాగూ కొన్ని నిమిషాలు మనకు అర్థమయ్యే విధంగా దేవుని వాక్యంలో కొన్ని విషయాలు చూద్దాం. చూడండి, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మరి మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు ఒక మాట చెప్తూ వచ్చారు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఎవరిని శిష్యులుగా చేయాలి? సమస్త జనులను శిష్యులుగా చేయాలి. ఎవరు చేయాలి శిష్యులుగా? ఇది ప్రాముఖ్యమైన ప్రశ్న. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మరి 12 మంది శిష్యులను అపోస్తులుగా నియమిస్తూ వచ్చాడు. మరి ఒక ఆయన లేనే లేడు, మనకు తెలుసు కదా, ఇస్కరియోతు యూదా. మిగిలినటువంటి 11 మందితో యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో స్పష్టంగా తెలియజేస్తూ వచ్చాడు. ఏమనంటే మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. కాబట్టి ఎందుకు శిష్యులుగా చేయాలి? ఏంటి ఈ శిష్యత్వంలో ఉన్నటువంటి విశేషత ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించాను. కాబట్టి మానవుడు భూమి మీద దేవుని యొక్క స్వరూపాన్ని స్వభావాన్ని కోల్పోయి ఉన్నప్పుడు, దైవిక గుణలక్షణాలు లేనివాడిగా మానవుడు ఉంటూ వచ్చినప్పుడు, దేవుడు ఎవరో తెలియని స్థితిలో మానవుడు జీవిస్తూ ఉన్నప్పుడు, ఎందుకంటే మానవుడికి దేవుడు ఎవరో తెలుసండి. ఏ దేవుడు తెలుసు? మానవుడికి దేవుడు ఎవరో తెలుసండి. కానీ దేవుడు ఎలా వెంబడించాలో తెలుసు, దేవుడు ఎవరో తెలుసు, కానీ మానవుడు దేవుడిని చేరుకోలేకపోతున్నాడు. యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చాయి. కాబట్టి ఈనాడు అనేక మంది దేవుణ్ణి కలుసుకోలేకపోతున్నారు. దేవుణ్ణి కలుసుకోవాలని ఆశ ఉందండి, చాలా మందికి ఉంది. కాబట్టే భక్తి చేస్తున్నారు, కాబట్టే ఉపవాసాలు ఉంటున్నారు, కాబట్టే నిష్ఠ చేస్తున్నారు, కాబట్టి దాన ధర్మాలు చేస్తున్నారు, కాబట్టి తమ కలిగిన దాని నుంచి పేదలకి ఇస్తూ ఉన్నారు.
భక్తి అనేది లేదని నేను చెప్పట్లేదండి, భక్తి అనేది ఉన్నది. అయితే ఆ భక్తి ఏ మార్గంలో ప్రయాణం చేస్తుంది? ఆ భక్తి యొక్క తుది లక్ష్యం ఏంటి? ఆ భక్తి మానవుని ఎక్కడికి నడిపిస్తుంది? ఈ విషయాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు ఆయన అంటున్నాడు, ఓ మానవులారా, మొట్టమొదట మీరు నన్ను కలుసుకోవాలంటే మీకు నాకు ఒక అడ్డుగోడ ఉంది, దాన్ని తీసేయండి. ఏంటది? మన దోషాలు. కాబట్టి మన దోషాలు పరిహరించబడకుండా, మన పాపాలు తీసివేయబడకుండా, మన పాపాలు క్షమించబడకుండా, మన పాపాల నుంచి విడుదల పొందకుండా ఇంకా పాత రోత జీవితంలో జీవిస్తూ నేను దేవుడిని కలుసుకుంటాను అంటే నువ్వు ట్రైన్ ఎక్కొచ్చు, టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఏంటది నేరం. ఏం చేస్తాను నేను? పట్టుకుంటే తీసుకెళ్తాను. ఈ భక్తి మార్గంలో కూడా అంతే, మానవుడికి ఒక టికెట్ అవసరం. ఏంటా టికెట్ అంటే పాప క్షమాపణ. మానవుడు తన పాపాలకు పరిహారం పొందాలి. అలాగూ యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ఆయన తర్ఫీదునిస్తూ వచ్చాడు. ఆయన మరణమునందు వారు విశ్వాసం ఉంచుతూ వచ్చారు. అందుకనే అపోస్తలుడైనటువంటి పేతురు గారు అంటాడు ఏమనంటే, ఆయనను మేము కన్నులారా చూసేము, మేము చెవులారా విన్నాము, ఇందుకు మేము సాక్షులము. వారు సాక్షులుగా ఉంటూ వచ్చారు. ప్రభు యేసుక్రీస్తు వారు దేని నిమిత్తం ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు, ఈ విషయాలన్నింటినీ వారు ఎంతో స్పష్టంగా తెలుసుకున్న వారే ఉంటూ వచ్చారు. కాబట్టి ఆయన మరణమునందు వారు విశ్వాసం ఉంచుతూ వచ్చినారు, ఆయన రక్తమునందు వారు విశ్వాసం ఉంచుతూ వచ్చినారు. ఆయన యొద్ద తమ పాపాలు ఒప్పుకుంటూ వచ్చారు, తమ జీవితాలు మార్చుకున్నారు, ప్రభు కొరకు తమను తాము ప్రతిష్ఠించుకుంటూ వచ్చారు. కాబట్టి ఇలాగ బ్రతుకు మార్చుకున్నటువంటి ఈ మనుషులతో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, ఇదిగో మీరు ఎలాగైతే మార్పు పొందారో. కాబట్టి ఈ మార్పు పొందిన జీవితం అనేది మానవాళికి అవసరం. ఏ ఏ విషయంలో మార్పు పొందాలి? ఎక్కడండి? దేవుని వాక్యం చూస్తే పరిశుద్ధులట. పరిశుద్ధులంటే ఎవరండి? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని తమ సొంత రక్షకుడిగా అంగీకరించారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం చేత కొనబడ్డారో, ఎవరైతే ఆ రక్తం చేత కడగబడ్డారో వాళ్ళు ఒక్కసారి తమ పాపాల నుండి విడుదల పొందినట్టుంటారు. ఇప్పుడు వారి మాట ఎలా ఉండాలి? వారి నోట ఎప్పుడు కూడా కృతజ్ఞత వచ్చినవే రావాలి. వారి నోట ఎప్పుడు కూడా కృపాసహితమైన మాటలే రావాలి. వారి నోట ఎప్పుడు కూడా మంచి మాటలే రావాలి. అంతేకాని డబల్ మీనింగ్ డైలాగులు కొడతానండి నేను. డబల్ మీనింగ్ డైలాగులు ఎవరికి రావు చెప్పండి? మన చలనచిత్ర పరిశ్రమకి వెళ్తే వాళ్ళన్నీ అయ్యే మాట్లాడతారు. మనం టీవీలో కొన్ని రకాల ప్రోగ్రాంలు చూస్తే వాళ్ళన్నీ అవే మాట్లాడతారు.
డబల్ మీనింగ్ లో మాట్లాడడం గొప్ప సంగతి కాదండి. అవునంటారు కాదంటారా? ప్రతి ఒక్కరికి వాళ్ళ ధ్యానాన్ని బట్టి వాళ్ళు మాట్లాడగలుగుతూ ఉంటారు. బూతులు మాట్లాడతారండి అంటే బూతులకి ఎక్కడ కాలేజీ లేదండి, స్కూల్ లేదండి. మా స్కూల్లో మంచి బూతులు నేర్పుతాం రండి అనే స్కూల్ ఎక్కడ ఉందండి? లేదు. అయితే మానవుడు మరి సమాజాన్ని బట్టి, మనుషులను బట్టి, చుట్టుప్రక్కల వారిని బట్టి, తల్లిదండ్రులను బట్టి బూతులు ఎలా మాట్లాడాలో నేర్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా మన జీవితం నుంచి మారిపోవాలి, తీసివేయబడాలి. నీ నోటి బూతులు ఇక మానేయాలి, ఇక నీ అబద్ధాలు మానేయాలి, వ్యభిచార సంబంధమైనటువంటి సాంగత్యాలు మానేయాలి, త్రాగుడుతో కూడిన సాంగత్యాలు మానేయాలి. ఇవన్నీ మానేసి ఇప్పుడు నువ్వేం చేయాలంటే దేవుని కొరకు ప్రతిష్ఠించబడాలి. మారిన జీవితం. చూడండి, సమరయలో ఒక స్త్రీ పట్టబడింది. ఆమె ఎంత గొప్పగా చెప్పిందంటే, యేసుక్రీస్తు ప్రభుతో చెప్పినప్పుడు, నీవు మన తండ్రి అయిన యాకోబు కంటే గొప్పవాడువా అంటే, నేను యాకోబు యొక్క వంశానికి చెందినటువంటి ఆయన. మా పితరులు ఈ పర్వతం మీద ఆరాధించారు అంటే నేను వర్షిప్కి వెళ్తాం, మేము కూడా మాకు ఆరాధన. మెస్సయ్య అని ఆయన వస్తాడు, ఆయన సమస్తమును బోధిస్తాడు అంటే మేము యేసు ప్రభు కొరకు ఎదురు చూస్తున్నాం. కానీ తన బ్రతుకు వ్యభిచారంలో ఉంటూ వచ్చింది. ఇవాళ అనేక మంది క్రైస్తవులను చెప్పుకుంటూ ఉన్నారు, వ్యభిచార సంబంధమైనటువంటి బ్రతుకు కలిగిన వారు ఉంటూ వచ్చారు. ఇవాళ అనేక మంది క్రైస్తవులను చెప్పుకుంటున్నారు, తాగుబోతులుగా తిరుగుతూ ఉన్నారు. ఇవాళ అనేక మంది క్రైస్తవులను చెప్తూ ఉన్నారు, అన్ని మోసాలే, అనే అబద్ధాలే. ఎక్కడ చూసినా అప్పులు చేస్తారు, అవి తీర్చరు. రకరకాల పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలి, క్రైస్తవ్యం అంటే ఏంటి, ఈ సంగతులు గుర్తించాలి. దేవుని వాక్యం మనం గమనించినప్పుడు మరి అపోస్తల కార్యాలు 11వ అధ్యాయంలో 26 వచనంలో అక్కడ రాయబడుతూ వచ్చింది, మొట్టమొదట శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. కాబట్టి ఏ వ్యక్తి అయితే లేఖనాల ద్వారా నేర్చుకోబడుతూ వచ్చినాడు, లేఖనాల ద్వారా సిద్ధపరచబడుతూ వచ్చినాడు, దైవికమైన లక్షణాలను అభ్యాసం చేసుకుంటూ వచ్చినాడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క గుణ లక్షణాలు కలిగి ఉంటూ వచ్చినాడు, వారు క్రైస్తవులు. బాప్తిజం తీసుకున్నవాడు కాదండి, మొన్న కూడా చెప్పాను నేను కదండి, బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ క్రైస్తవులు కాదండి, వట్టిదే దొంగ అబద్ధాలు. చర్చికి పోయే వాళ్ళందరూ క్రైస్తవులు కాదండి, అస్సలు కాదు, అస్సలు కాదు. ప్రార్థన చేసేటోళ్ళందరూ క్రైస్తవులు కాదు. తర్ఫీదు పొందాలి. ఏ తర్ఫీదు అది? యేసు క్రీస్తు ప్రభు వంటి స్వరూప స్వభావ ఆ గుణలక్షణాలు రావాలి. అదండి క్రైస్తవ్యం. మిమ్మల్ని చూసినప్పుడు మీరు ఒక చిన్న క్రైస్తులో కనపడాలి, చిన్న క్రీస్తులో కనపడాలి.
ఆ క్రీస్తు యొక్క గుణలక్షణాలు మీలో కనపడాలి. మీ ముఖం చూస్తే అబ్బా ఈయన యేసు ప్రభువుడే అని మీ మొహం చూసి చెప్పకూడదు, మీ కార్యాలు చూసి చెప్పాలి. ఆయన నోటి మాట కానివ్వండి, ఆయన జీవితం కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంటాయండి. చాలా మంచి వ్యక్తి అండి. చెప్తూ ఉంటారు కొంతమంది, పోతే ఆ పాస్టర్ గారు చాలా మంచోడండి, ఎవరు ఆ పాస్టర్ గారు చాలా మంచోడండి, మంచి నీతిమంతుడండి. అట్లే కొంతమంది మాస్టర్ ఏమండి ఆయన సంగతి మాకు తెలుసులేండి, అవునా? కాబట్టి సాక్ష్యము అనేది చాలా ప్రాముఖ్యము, లేఖనానుసారమైన జీవితము అనేది చాలా ప్రాముఖ్యము. నీ యొక్క హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసుకుంటూ పైకి నువ్వు నటిస్తూ ఉంటే, పాప యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ నేను ఏ పాపం చేయట్లేదు అని చెప్పుకుంటూ ఉంటే నువ్వు క్రైస్తవుడు కాదు. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. నాలో పాపం లేదు అని ఎవడన్నా చెప్పాడు అనుకోండి, వాడు దేవుణ్ణి అబద్ధికుని చేసుకుంటున్నాడు. కాబట్టి ప్రతి మనిషిలో పాపం ఉంటుంది. ఆ పాపాన్ని బట్టి దేవుడి దగ్గరకు వచ్చి దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టాలి. ఇక యోహాను భక్తుడు అంటాడు, అక్కడ రాస్తూ అంటాడు, దేవుని మూలముగా పుట్టినటువంటి వాడు పాపము చేయడు, పాపము చేయజాలడు. ఒకవేళ పొరపాటుని యాక్సిడెంట్గా ఏదైంది అనుకోండి, ఆ పశ్చాత్తాప హృదయం అనేది ఉంటుంది. మాటి మాటికి అబద్ధాలు చెప్పుకుంటూ ఎవడు నీతిమంతుడు లేడండి, నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు, దేవుడు వెతుకువాడు లేడు, గ్రహించేవాడు లేడు. ఈ వాక్యం ఎప్పటి వరకు అంటే యేసు క్రీస్తు ప్రభు వారిని నువ్వు ఎరగనంత వరకు, నీ పాపాలకు క్షమాపణ కలిగిందనే నిశ్చిత నీ హృదయంలో కలగనంత వరకు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు నా పాపాలు క్షమించాడు అనే అనుభవం నీ జీవితంలో వస్తుందో అక్కడి నుంచి నీ బ్రతుకు మారుతుంది. చూడండి, బిడ్డ పుట్టంగానే పరిగెడతాడండి? పరిగెడతాడా? పరిగెట్టడండి. వాడు పరిగెట్టాలంటే వాడు ముందు బోర్లో పడాలి, కొద్ది కొద్దిగా లేవాలి కదా. చిన్న చిన్న బుడి బుడి అడుగులు, తప్పుడు అడుగులు, పడిపోవడాలు, లేవడాలు, ఎన్ని సంగతులు జరగాలండి. ఆ తర్వాత వాడు నడక నేర్చుకోవాలి, పరుగు నేర్చుకోవాలి. క్రైస్తవ జీవితం కూడా అంతే. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి మీ పాపాలు ఒప్పుకున్నాక దినం వెంబడి దినం, దినం వెంబడి దినం కొంచెం కొంచెం మార్పు అనేది మీ జీవితంలో మొదలవుతుంది. ఇది క్రైస్తవ జీవితం. కాబట్టి ఏ వ్యక్తి అయితే లేఖనానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నాడో ఆ వ్యక్తి ఎవరంటే మొట్టమొదట శిష్యుడు. ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క మాదిరిలో మరి రూపాంతరం చెందుతూ వచ్చాడో ఆ వ్యక్తి శిష్యుడు. ఇప్పుడు ఆ శిష్యుడు ఏమవుతున్నాడు? క్రైస్తవుడు. ఇప్పుడు చెప్పండి, మీరు నిజంగా క్రైస్తవులేనా? యేసుక్రీస్తు ప్రభు యొక్క గుణలక్షణాలు మీ జీవితంలో ఉన్నాయా?